ఒక ఇంట్లో ఒక 4 మెంబర్స్ ఒకేసారి డైనింగ్ టేబుల్ చుట్టూరు కూర్చొని భోజనం చేస్తున్నారు. ఒకటి తండ్రి, తర్వాత కొడుకు, ఆ కొడుకు వాళ్ళ భార్య, తన మనవడు కలిసి ఒకేసారి భోజనం చేస్తున్నారు. అయితే ఆ ముసలాయనకి కొంచెం హ్యాండ్స్ షివరింగ్ అవుతూ అన్నం చుట్టూరు పడుతూ అలా తింటున్నాడు. అయితే ఆ కొడుకు చూసి, ముసలాయన్ని ఎవరిక్కడ తినమన్నారు భోజనం, నీ టేబుల్ మీద ఎవరు కూర్చోపెట్టారు అసలు అన్నాడంట. అది విన్న ముసలాయన బాధపడి పక్కెళ్ళిపోయి కూర్చొని తింటున్నాడంట, కింద కూర్చొని. అయితే అదే సమయంలో మరి మనవడు కూడా అలాగే తింటున్నాడు కదా, 6 years అంటే అలాగే తింటారు కదా. ప్లేట్ చుట్టూరు పడేస్తూ తింటుంటే, అమ్మ నీకు తినడం రావట్లేదమ్మా, నేను తినిపిస్తాను రా అని చెప్పి గోరుముద్దలు తినిపిస్తున్నాడంట. అయితే ఆ టైంలో ఆ ముసలాయన పెద్దగా నవ్వాడంట. కొడుకు వెంటనే, ఏంటి ఎందుకు అలా నవ్వుతున్నావు నువ్వు అన్నాడంట. ఏం లేదురా, నేను ఒకానొకప్పుడు కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవాడిని కాదు, కానీ ఇప్పుడు నమ్మక తప్పదు అనిపిస్తుంది నాకు అన్నాడంట. ఎందుకు ఆ కర్మ సిద్ధాంతాన్ని ఇప్పుడు ఎందుకు నమ్ముతావు నువ్వు అని అడిగాడంట. ఎందుకా అనని నవ్వుకుంటూ, ఒకానొకప్పుడు నువ్వు అలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు నేను నీకు అలాగే గోరుముద్దలు తినిపించాను, కానీ ఇదే తండ్రి ప్లేస్లోకి నువ్వు వచ్చినప్పుడు ఈ తండ్రిని నువ్వు కిందకు పంపించేశావు, నీ కొడుకుకి నువ్వు అలా తినిపిస్తున్నావు సేమ్ అలాగే నాలాగే, ఏది మారలేదు, కాకపోతే నా ప్లేస్ నీ ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చింది, నెక్స్ట్ నా ప్లేస్కి నువ్వు కూడా వస్తావు కదా, అంటే నీకు మనవడు వస్తాడు, నీ కొడుకు ఇప్పుడు నువ్వు గోరుముద్దలు తినిపిస్తున్నావే అదే కొడుకు నిన్ను ఇలాగే కిందకు పంపించేస్తాడు కదా అని చెప్పి పెద్దగా నవ్వాడంట. నిజమే కదా మరి, కర్మ సిద్ధాంతం అంటే తిరిగి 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 నువ్వు చేసుకున్న కర్మకి నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవించాలి. కాబట్టి ఆ ముసలాయన నీ తండ్రి, ముసలాయన నీ తండ్రిని నువ్వు ఎలాగైతే గెంటేశావో అలాగే నీ కొడుకు నెక్స్ట్ నిన్ను అలాగే గెంటేస్తాడు. కన్ఫర్మ్. కర్మ సిద్ధాంతం చాలా గొప్పది.